అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. రణ్వీర్ సింగ్ అపాలజైజ్ చెప్పాలి, రణ్వీర్ సింగ్ క్షమాపణ చెప్పాలి అంటూ ఇప్పుడు కాంతారా ఫ్యాన్స్ అందరూ ఏదో అడుగుతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో కాంతారా సినిమాకి సంబంధించి the female ghost అంటూ అయితే చెప్పడం జరిగింది. అంటే ఒక ఆడ దయ్యం అంటూ చెప్పుకొచ్చారనమాట. అయితే ఆయన యాక్టింగ్ కి సంబంధించి మాట్లాడినప్పటికీ కూడా అక్కడ ఎక్కడా కూడా ఆయన యాక్టింగ్ గురించి చెప్పినట్టుగా అనిపించలేదు. చాలా మంది ఫ్యాన్స్ కి చాముండేశ్వరి అమ్మవారిని మీరు దయ్యంతో పోలుస్తున్నారు, అది సరైన పద్ధతి కాదు, క్షమాపణ కోరాలి అంటూ చెప్పుకొస్తారు. అయితే దీనికి సంబంధించి రిషబ్ శెట్టి దగ్గరికి వెళ్ళి ఆయన యాక్షన్స్ కూడా చేసి చూపిస్తారు. అదే ఈ యాక్షన్. ఆయన టంగ్ బయట పెట్టి మనం అందరం చూసాం. కాంతార సినిమా చూసిన వాళ్ళందరికీ ఈ సీన్ అర్థమవుతుంది. సో అమ్మవారికి సంబంధించి అటు మన కాంతారా లోపలికైతే అమ్మవారు ఆవహిస్తూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళు అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే ఆ సీన్ కి సంబంధించిన టైంలో రిషబ్ శెట్టి లోపలికి నిజంగానే చాముండేశ్వరి అమ్మవారు వచ్చారా అనే లెవెల్లో ఉంటుంది ఆయన యాక్టింగ్. అయితే చాముండేశ్వరి అమ్మవారికి సంబంధించి శక్తిపీఠంగా కొలుస్తూ ఉంటాం. మైసూర్లో ఉంటుంది ఈ టెంపుల్. అయితే ఈ టెంపుల్ని చాలా మంది అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా అమ్మవారు సాక్షాత్తు అక్కడ ఉన్నారేమో అన్నట్టుగా ఉంటుంది. తన స్టోరీకి సంబంధించి కూడా అక్కడి మైసూర్ ప్రజలందరూ కూడా అమ్మవారిని సాక్షాత్తు ఆమె ఇక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. నరకాసురుణ్ణి వధించింది కూడా అదే ప్లేస్ అని చెప్పేసి కూడా చెప్పుకుంటుంటారు. అయితే మైసూరు వెళ్ళిన వాళ్ళందరికీ ఆ ప్లేస్ అంతా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు చాముండేశ్వరి అమ్మవారి గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, చాముండి అమ్మవారిని అంటే ఓ నరకాసురుణ్ణి వధించిన అంత గొప్ప తల్లిని ఓ వ్యక్తి, అది కూడా బాలీవుడ్, ఇక్కడ అసలైన ఫైట్ అనేది స్టార్ట్ అయింది. బాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు ఎప్పటి నుంచో హిందూ సాంప్రదాయాల్ని, హిందూయిజాన్ని చాలా అంటే చాలా తప్పుగా పోర్ట్రేట్ చేస్తారు. ఎగ్జాంపుల్ పీకే మూవీ. దీంట్లో నేను ఎందుకు అంటున్నాను అంటే, పీకే మూవీలో శివుణ్ణి చూపించే విధానం కానీ, అదే విధంగా భగవంతుని చూపించే విధానం కానీ చాలా మందికి అఫెన్సివ్గా అనిపించింది. కానీ ఇలాంటి సినిమాలు బాలీవుడ్లో చాలా కామన్గా జరుగుతూ ఉంటాయి. అంటే దేవుడు అనేవారు జస్ట్ మనీ పర్పసే యూజ్ చేస్తాం, పక్కన వాళ్ళకి ఇలా ఈ దేవుడు అక్కడి నుంచి తీసుకొచ్చాం ఇక్కడి నుంచి తీసుకొచ్చామని చెప్తూ ఇంకో మూవీ వచ్చింది ఓ my God. ఇలా చెప్పుకుంటూ పోతే బాలీవుడ్లో హిందూయిజాన్ని క్రిటిసైజ్ చేస్తూ ఎన్నో సినిమాలు వచ్చాయి. అయితే ఈయన అలా వెక్కిరిస్తున్నప్పుడు రిషబ్ శెట్టి గారు అలా అనకండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈయన మాత్రం మళ్ళీ మళ్ళీ దాన్ని రిపీట్ చేయడంతో కాంతారా ఫ్యాన్స్ కొంచెం హర్ట్ అయ్యారు. ఇక రెండు రోజుల నుంచి ఆయన పైన కంప్లీట్గా నెగిటివ్గా కమెంట్ చేస్తూ ఉంటే ఎట్టకేలకు ఆయన ఆయన అఫీషియల్ అకౌంట్లో ఈ పోస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే ఇప్పుడు చూద్దాం. My intention was to highlight Rishab Shetty's incredible performance in the film Actor to actor. ఒక యాక్టర్గా నేను ఇంకొక యాక్టర్ పర్ఫార్మెన్స్ని చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి అనుకున్నాను. I know how much it would take to perform that particular scene in the way that he did. ఆయన చేసినట్టుగా ఆ ఒక్క సీన్ని చేయడం ఎంత కష్టం అనేది నాకు తెలుసు. For which he has the utmost admiration. నేను దానికి చాలా గౌరవిస్తున్నాను. I always have deeply respected every culture and tradition and belief in our country. నేను ప్రతి ఒక్క ట్రెడిషన్ని, అదేవిధంగా ప్రతి ఒక్క కల్చర్ని నేను ఎప్పుడూ కూడా రెస్పెక్ట్ చేస్తూనే ఉంటాను. మన కంట్రీలో ప్రతి దాన్ని నేను రెస్పెక్ట్ చేస్తాను. If I have hurt anyone sentiments, I sincerely apologize. నేను ఎవరినైనా మనోభావాలు దెబ్బతీసి ఉంటే నేను క్షమాపణలు కోరుకుంటున్నానని పెట్టడం జరిగింది. కానీ ఆయన క్షమించమని అడిగినప్పటికీ కూడా బాలీవుడ్లో ఈ ఒక్క విషయమనే కాదు, చాలా విషయాలలో బాలీవుడ్ హిందుత్వాన్ని కొంచెం తక్కువ చేస్తూనే మాట్లాడుతూ ఉంటుంది. అది తగ్గించుకున్న రోజు నిజంగానే బాలీవుడ్ని క్షమించవచ్చు. రణ్వీర్ సింగ్ ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఫ్యాన్స్ పెద్దగా ఏమీ మాట్లాడుకోవట్లేరు. కానీ రెండు రోజుల నుంచి ఆయన తిట్టడంతో ఆయన ఎట్టకేలకు అపాలజీస్ అయితే చేయడం జరిగింది. కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, చాముండేశ్వరి అమ్మవారి పవర్ ఏంటనేది నేను అక్కడికి స్వయంగా వెళ్ళి చూశాను. సో ఎవరైతే చాముండేశ్వరి అమ్మవారి పైన అలిగేషన్ చేయడము, తప్పుడు కూతలు కూసారనుకోండి, అమ్మవారు ఖచ్చితంగా క్షమించదు. సో ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలిసి అంటే కీప్ వాచింగ్ ManamTV.